సుప్రీంకోర్టు తీర్పు రాకముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లడ్డూలో కల్తీ జరిగిందని, దీనికోసం నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని ప్రకటించారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు చెంపదెబ్బలు కొట్టిన తర్వాత నేను దీక్ష చేస్తుంది లడ్డూ కోసం కాదు, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దేవాలయాలు కూల్చారు, దాని కారణంగా సనాతన ధర్మంకి ఒక బోర్డు కావాలి అని దానికోసం నేను దీక్ష చేస్తున్నాను అనే మాట మార్చారు. మరి ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సుప్రీంకోర్టు తీర్పు రాకముందు లక్ష లడ్డూలు అయోధ్యకు పంపించాం, అవన్నీ కూడా కల్తీ లడ్డూలే, తెలియక పంపించాం, దానికోసం ప్రాయశ్చిత్తంగా అమ్మవారి మెట్లు కడగాలి అని హడావిడి చేసిన ఈయన ఇప్పుడు మాట మార్చడం గమనార్హం. అయితే నిన్న ప్రాయశ్చిత్త దీక్ష ముగించడానికి అలిపిరి మెట్లు ఎక్కి వెళ్తుండగా ఆయన ఎక్కడికక్కడే కూర్చుండిపోతున్నారు, కూలబడిపోతున్నారు. మనం ఎవరైనా భక్తి శ్రద్ధలతో ఏదైనా పని చేసినప్పుడు మనకి తెలియని శక్తి అనేది వస్తుంది. ఇప్పుడు సపోజ్ మనందరం సింహాచలం గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మన మనకు తెలియకుండానే మనలో ఏదో శక్తి వచ్చి నడిచేస్తాం, మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నా సరే. అలాంటిది ఇన్ని రోజులు దీక్షలో ఉండి ఆయన మెట్లు ఎక్కలేకపోతున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు, తప్పు జరగలేదని మనకు తెలుసు. అవతల వాళ్ళు అడ్డంగా వాదిస్తున్నారు, కానీ న్యూట్రల్గా కొంతమంది ఉంటారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం అనేది కోల్పోయారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.